No, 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 no.
A few moments later.
తమ్ముడు, ఏమైందిరా అట్టున్నావు?
పిప్పళ్ళు దనానా డాక్టర్ గారు పేస్ట్లు కాకుండా ఈ యాపలతో కడుక్కో, ఆ పళ్ళు కాస్త ఇదో ఇద్ది అని చెప్పి అన్నాడన్నా. మొహం కడుక్కుందాం పదా.
సరే, చూద్దాం పదా.
ఏం తీస్తున్నారు వీళ్ళు? అక్కడ ఏం చేస్తున్నారు? ఏం పని? ఓ పుల్లా.
అన్నా.
తమ్ముడు.
యాపిల్ అయితే చేదుగా ఉండిద్దిగా.
ఏ ఏమైపోయింది నీకు? ఏమ- ఏమనిపిస్తుంది?
ఇదేంటి ఉప్పు ఉప్పుగా ఉంది?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఏయ్, నాకు కూడా అట్లాగే ఉందిరా.
ఏమయ్యా, ఈ మీరు తీసుకున్న పుల్లల మీద ఇందాక రెండు కుక్కలు ఉచ్చబోసినాయ్యా.